Hello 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 hello.
ఏకలు రావాలా, కేరింతలు రావాలా, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి.
హలో. డ్రాలో రెండవ జత యజమాని శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం మేకా కృష్ణమోహన్ గారు, నంది రూరల్, ఘంటసాల, కృష్ణా జిల్లా వారు ప్రదర్శనకు సిద్ధం చేసుకుని ఉండాలి.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల వాస్తవ్యులు, ఎడమ వైపు, కుడి వైపేమో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కంబైన్డ్ జత. కేకలు రావాలా, కేరింతలు రావాలా? సమయం 25 నిమిషాలు సీనియర్స్ విభాగంలో గమనించుకోవాలి సారథులు. కేకలు రావాలా, కేరింతలు రావాలా?